ఈ భూమి మీద ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. పురాతన కాలం నుంచి ఎవ్వరికీ తెలియని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. హిమాలయాల్లో ఇప్పటికీ ఎవ్వరికీ అంతుపట్టని సాధువులు, ఋషులు, మునులు ఉన్నారని చాలామంది నమ్ముతారు. భూమిపై ఉన్న కోట్లాది గుహలలో ఈ గుహ మాత్రం ప్రత్యేకమని చెబుతారు. ఈ గుహలో ఉండేవారికి మరణం రాదని, ఉండదని చెబుతారు. హిమాలయాల్లో జ్ఞాన్గంజ్ అనే ఒక చిన్న గుహ ఉంది. ఇక్కడ ఉన్నవారికి చావు లేదని చెబుతారు. అక్కడ ఉన్నవారంతా మరణం జయించిన వారని స్థానికులు చెబుతారు. అయితే ఈ ప్రాంతాన్ని చేరుకోవడానికి సిద్ధపురుషులకు మాత్రమే వీలవుతుంది. ఈ గుహలో సమయాన్ని నిలుపుదల చేసే ఒక గొప్ప వ్యక్తి ఉన్నారని చెబుతారు. దీంతో ఆ గుహను చేరుకున్న వారి వయస్సు పెరగకుండా ఆగిపోతుందని చెప్తారు. అందుకే ఇక్కడ వారికి చావు లేదని చెప్తారు. మరి దీనికి సంబంధించిన ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిమాలయ పర్వత పంక్తుల్లో అదృశ్య రూపంలో ఉన్న ఆ ఆశ్రమాన్ని సిద్ధాశ్రమం అంటారు. వాల్మీకి రామాయణం, మహాభారతంలో కూడా ఈ జ్ఞాన్గంజ్ ఆశ్రమం ప్రస్తావన ఉంది. అర్హులైన వారికి మాత్రమే ఈ గుహ కనిపిస్తుందని చెబుతారు. మిగిలిన వారు ఈ గుహ కోసం ఎంతగా ప్రయత్నించినా కనిపించదట. ప్రాచీన కాలం నుంచి మొదలుకొని ఇప్పటి ఆధునిక కాలం వరకు ఈ జ్ఞాన్గంజ్ ఒక రహస్య స్థలం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం కూడా. ఇప్పటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడా ఈ రహస్య ప్రాంతాన్ని కనుగొనడానికి వీలు కాలేదు. సిద్ధయోగులు మాత్రమే ఈ స్థలంలోకి ప్రవేశించడానికి వీలవుతుంది. ఈ ఆశ్రమం మన సాధారణ ప్రాంతాలతో పోలిస్తే భిన్నంగా ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల సౌలభ్యాలు ఉంటాయని చెబుతారు. కొన్ని కొండ గుర్తులను అనుసరించి టిబెట్ వెస్ట్ రీజన్ నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఈ గుహ ఉంది. ఆశ్రమానికి చెందిన జ్ఞానానంద పరమహంస క్రీస్తు శకం 1225లో కనిపించారని సమాచారం. ఈ ప్రాంతం గురించిన పరిశోధన కేవలం భారతదేశంలోనే కాకుండా టిబెట్లో కూడా కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ ఎంతో మంది ఈ ఆశ్రమం కోసం పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ప్రపంచంలో రహస్య ప్రాంతాలు ఉన్న భౌగోళిక ప్రదేశాల్లో హిమాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో గుహల్లో మరెన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ రహస్యాలను ఛేదించడం మాత్రం ఎవరితరం కావడం లేదు. జ్ఞాన్గంజ్ మఠం హిమాలయాల్లో ఉన్నట్టు ఒక చిన్న స్థలం. ఇక్కడ ఉన్నవారికి చావు లేదని చెబుతారు. వారంతా మరణాన్ని జయించిన వారని చెబుతారు. ఒకసారి ఒక ఆశ్రమంలో ఒక బాబా తన శిష్యులకు ప్రవచనాలు బోధిస్తూ ఉన్నారు. ఇంతలో అతను ఉన్నట్టుండి మాయమైపోతాడు. ఇది చూసిన శిష్యులు షాక్ అయిపోతారు. కళ్ల ముందే ఉన్న బాబా అలా ఎలా మాయమైపోయి ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుంటారు. అలా వాళ్ళు ఆలోచిస్తున్నంతలో స్వామి మళ్లీ వాళ్ల కళ్ల ముందు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు శిష్యులంతా అడిగారు, స్వామి, మీరు ఇంతలోనే మాకు కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు అని. నేను జ్ఞాన్గంజ్ వెళ్ళొచ్చాను అని చెప్పారాయన. ఆయన పేరు స్వామి విశుద్ధానంద పరమహంస.
ఈ జ్ఞాన్గంజ్ని షాంగ్రిలా, శంభాలా అని కూడా పిలుస్తారు. జ్ఞాన్గంజ్ లోయ ఎల్లప్పుడూ సూర్యచంద్రులతో సంబంధం లేకుండా తెల్లటి రంగుతో కప్పబడి ఉంటుంది. అక్కడ ప్రవేశించాలనుకునే సిద్ధులు ముందుగా కైలాస పర్వతానికి వెళ్ళి 21 రోజుల పాటు సాధన చేస్తారు. వారణాసిలో నివసించిన స్వామి విశుద్ధానందజీ సూర్యుని శాస్త్రాలలో నిపుణుడు. అతను సిద్ధాశ్రమంలోని సిద్ధ విజ్ఞాన ఆశ్రమంలో స్వామి నేమానందజీ మరియు శ్యామానంద పరమహంస, భృగురాం వంటి గొప్ప ఉపాధ్యాయుల ట్రైనింగ్లో ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. సిద్ధ విజ్ఞాన ఆశ్రమం నుండి ఎన్నో విషయాలు నేర్చుకున్న తర్వాత అతను వారణాసిలో సూర్యుని శాస్త్రాలను బోధించడానికి ఒక కేంద్రాన్ని స్థాపించాడు. అక్కడ అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించి ఎలాంటి మూలకాన్నైనా సరే మరొక మూలకంగా మార్చవచ్చని చెప్పాడు. ఏది నాశనం కాదు అని, అది తన స్థితిని మాత్రమే మార్చుకుంటుందని చెప్పాడు. మొత్తం ప్రపంచం యొక్క ఉనికి శక్తిపై ఆధారపడి ఉందని వివరించాడు. జ్ఞానం యొక్క సారాంశం సైన్స్ అని అతను బోధించాడు. సూర్య అంటే సూర్యుడు, సవిత అంటే సృష్టికి మూలం అని అర్థం. సూర్య విజ్ఞానం ప్రకారం సూర్యుని యొక్క 360 కిరణాలు ఈ విశ్వం యొక్క మొత్తం సృష్టిని ఏర్పరుస్తాయని తన శిష్యులకు బోధించాడు. బాబా దూది పువ్వులు మరియు ఆకులను సూర్యుని యొక్క తగిన కిరణాల తాకిడి ద్వారా రాళ్ళు, కలప మొదలైనవిగా మార్చారు. సూర్య విజ్ఞానం ప్రక్రియ ద్వారా వివిధ వస్తువులలోని పదార్థాల సూక్ష్మ కణాలను ఎలా చెదరగొట్టవచ్చు, లేదా సమీకరించవచ్చు, లేదంటే నాశనం కూడా చేయవచ్చు, చివరికి మళ్లీ సృష్టించవచ్చు అని అతను ఆచరణాత్మకంగా నిరూపించి చూపించాడు. స్వామి విశుద్ధానంద పశ్చిమ బెంగాల్ ప్రావిన్స్లోని బుర్ద్వాన్కు 16 మైళ్ల దూరంలో ఉన్న బందుల్ గ్రామంలో క్రీస్తు శకం 1853లో ఫాల్గుణ మాసం 29వ తేదీన జన్మించారు. ఆయన తండ్రి పేరు అఖిల చంద్ర చటోపాధ్యాయ మరియు తల్లి పేరు రాజరాజేశ్వరీదేవి. అతని చిన్నతనంలో తల్లిదండ్రులు అతనికి భోలానాథ్ అని పేరు పెట్టారు. ఒకసారి డాక్టర్ పాల్ బ్రంటన్ అనే బ్రిటిష్ జర్నలిస్ట్ బాబాను చూడ్డం కోసం వెళ్ళాడు. అతను టిబెట్, భారతదేశం, ఈజిప్ట్ వంటి అనేక దేశాలలో పర్యటించాడు. ఈ దేశాలలోని సాధువుల రహస్యాలను సేకరించాడు. ఒకరోజు కాలినడకన వారణాసిలోని ప్రదేశాలను సందర్శించడానికి వెళ్ళాడాయన. మొదటి రోజు బాబాను కలిసినప్పుడు ఇప్పుడు కుదరదు, రేపు రా అని చెప్పేసరికి ఆయన కూడా రెండో రోజు ఆయన కోసం వెళ్ళాడు. బాబా, మీరు చేసే కొన్ని అద్భుతాలు చూడాలనుకుంటున్నాను అని డాక్టర్ పాల్ బ్రంటన్ అడిగాడు. చేతి రుమాలు ఇచ్చి పట్టుచీర ఇవ్వమని అడిగాడు. స్వామీజీ తన ఎడమ చేతిలో నా రుమాలు పట్టుకుని 2 నిమిషాల పాటు సూర్యకిరణాలను దానిపై కేంద్రీకరించారు. దానిపై ఏదో సువాసన చల్లినట్టు మంచి పూలవాసన వచ్చింది.
ఈసారి గులాబీ వాసన అడిగాడు. మళ్ళీ ఏదో మాయ చేసి రుమాలు అతనికి తిరిగిచ్చాడు. దాని మరొక మూలలో గులాబీ యొక్క మంచి సువాసన వచ్చింది. మూడోసారి వైలెట్ పూల సువాసనను అడిగాడు. అలా అప్పుడు కూడా అదే వాసన వచ్చేలా చేశాడు. ఇదివరకు రుమాలు నాలుగు వైపులా సువాసన లేకుండా ఉండిపోయింది. ఆ బాబా తన భూతద్దం ద్వారా సూర్యుని కిరణాలను కేంద్రీకరించేసరికి చాలా మధురమైన సువాసన, ఇంతకు ముందెన్నడూ పీల్చని సువాసన అతని ముక్కు పుటాలకు తగిలి ఆ గది మొత్తం ఆ సువాసనతో నిండిపోయింది. అయితే అప్పుడు ఆ బాబా ఒక మాట చెప్పాడు. నేను ఈ వాసనలను మీ మెదడులో నింపాను, అందుకే నీకు నచ్చిన వాసన వస్తోంది, ఇదిగో ఇప్పుడు చూడు అంటూ ఆ కర్చీఫ్ నాలుగు వైపులా ఇంతకు ముందున్న సువాసనల పరిమళాల్ని వెదజల్లాడు. కానీ ఆ వాసనలు మాత్రం పాల్ బ్రంటన్కి వేరుగా అనిపించాయి. ఈ వాసన ఈ టిబెట్లో ఉండే ఒక రకమైన పూల సుగంధం. ఇక ఆ పాల్ తిరిగి తన హోటల్ గదికి వచ్చేసి ఆ విషయాలనే ఆలోచించడం స్టార్ట్ చేశాడు. ఆ బాబా కానీ వశీకరణ మంత్రంతో తన వైపుకు గాని తిప్పుకోలేదు కదా, ఎందుకంటే నేను ఏదైతే ఫీల్ అయ్యానో అక్కడ అవే సువాసనలు నా ముక్కు పుటాలకు తగిలాయి. ఇక అతను అనుమానంతో తన జేబులో పెట్టుకున్న రుమాలును తీసి ఆ హోటల్లోని ఒక స్వీపర్కిచ్చి, ఒకసారి ఈ రుమాలు ఏం వాసన వస్తుందో చెప్పగలవా అని అడిగాడు. మూడు కోణాల్లో వస్తున్న సుగంధాల గురించి చెప్పాడు. కానీ నాలుగో కోణం నుంచి వస్తున్న వాసన మాత్రం సరిగా చెప్పలేకపోయాడు. ఆ సువాసన ఏదో డిఫరెంట్గా ఉందని, ఇంతకు ముందెన్నడూ ఆ వాసన పీల్చలేదని అతను చెప్పాడు. అయితే నిజమే, బాబా తన చమత్కారాలతో ఈ రుమాలులో సువాసనలు నింపేశాడు అని ఆయన మీద నమ్మకం ఏర్పరచుకున్నాడు. ఇక బాబా ఆయుర్వేదం, జ్యోతిష శాస్త్రాల్లో చాలా పట్టున్నవాడు. అతను తన సూక్ష్మ శరీరంతో తన ఇష్టానుసారం ప్రయాణించాడు. కొన్ని సమయాల్లో తన శిష్యులతో స్థలం, సమయం కూడా తెలియని ప్రాంతాలకు వెళ్ళి వచ్చేవాడు. బాబా ఈ ప్రపంచంతో పాటు ఇతర లోకాలలో కూడా అదృశ్య రూపాలలో నివసిస్తున్నారు అని చాలామంది నమ్ముతారు. అలాగే చనిపోయిన వారితో పాటు జీవించి ఉన్న వారిని కూడా నడిపించే శక్తి శ్రీ బాబాకు ఉంది. అరుదైన సూర్య విజ్ఞానాన్ని పేర్కొన్న ఏకైక సాధువు ఆయనే. శ్రీ గురుదేవ్ హోమియోపతి ఆయుర్వేద వైద్యుడు కూడా. రోజువారీ వీటి మీద సాధన చేస్తారు ఈ బాబా. సాధన తర్వాత అతని నాభి నుండి వెలువడే కమలం లాంటి వాసనం కారణంగా అతన్ని గంధబాబా అని కూడా పిలుస్తారు. ఈ రోజుకి కూడా చాలామంది సాధకులు తమ చుట్టూ వ్యాపించే సువాసన ద్వారా గురుదేవుని ఉనికిని ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.